శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో నేడు చివరి రోజు తెప్పోత్సవం సందర్భంగా శ్రీ స్వామివారి మహాప్రసాదం 20 కేజీల లడ్డూను వేలం వేయడం జరిగింది. వేలంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చిత్తూరు వాస్తవ్యులు వికలాంగుల కళ్యాణ వేదిక శ్రీ సుభాష్ గుప్తా గారు, హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ స్వామివారి మహాప్రసాదం 21 కేజీల లడ్డూను 6,25,000 రూపాయలు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ గారు, దేవస్థానం ఈవో శ్రీ పెంచల కిషోర్ గారు, ఏఈఓ రవీంద్రబాబు ప్రసాద్, దేవస్థానం అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ బాబు
ఒక్కొక్కరు మెడలో చైన్లు 10 కేజీలు 12 కేజీలు ఉన్నాయి.
పాట వదిలేస్తారు. రెండోసారి 6,25,000 కాణిపాక క్షేత్ర చరిత్రలో.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో నుంచి హైదరాబాద్ వాసి గుప్తా గారు లడ్డూను తీసుకుని వారి ప్రాంతానికి బయలుదేరబోతున్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఇప్పుడు గుప్తా గారు
ఎమ్మెల్యే గారు వారికి మరియు ఈ దేవస్థానం ఈఓ గారికి, అదేవిధంగా ఏఈఓ గారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి వ్యక్తుల అభిమానంగా నేను భావిస్తున్నాను. ఈ లడ్డు కాంపిటీషన్లో తెలుసా తెలియకనా నాకు తెలియదు, బట్ ఇది వికలాంగుల కళ్యాణ వేదిక అనే సంస్థకు వెళ్ళి మా దగ్గర 101 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. నేను చదివించి వాళ్ళ చక్కని పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు అవన్నీ ఇప్పించాను. ఈ చుట్టుపక్కల కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు ఉంటే వెంకటరమణ ఇక్కడ చిత్తూరులో చేసేవాడు, రీసెంట్లీ పోయారు. చాలా మందితో సత్సంబంధాలు ఉన్నాయండి. మీ అందరికీ మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము క్యాష్ పేమెంట్ ఇప్పుడే చేస్తున్నాం.
సార్, ఓకే లడ్డు సార్, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్.